Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం విజయవాడలోని వన్ టౌన్లో ఉన్న శ్రీ వల్లి సిల్క్ షాప్కి వచ్చాము. కనిపిస్తుంది కదండి షాప్. ఎంట్రన్స్లో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంది. ముందుగా అమ్మవారిని దర్శనం చేసుకుని నెక్స్ట్ షాపింగ్ స్టార్ట్ చేస్తాను. మొత్తం ఇక్కడ 3 ఫ్లోర్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి క్యాజువల్ శారీస్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీస్. ఇప్పుడు నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఆర్గాన్సా, బెనారస్, చినియా, georgette, షిఫాన్ ఇలా రకరకాల మోడల్స్ ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఈ సైడ్ వచ్చేసి శారీస్లో georgette ఉన్నాయి, షిఫాన్ ఉన్నాయి, లైట్ వెయిట్ మెటీరియల్, మంచి మంచి కలర్స్. అటు సైడ్ వచ్చేసి పెద్దవాళ్ళు కట్టుకునే cotton శారీస్లో లైట్ వెయిట్ మెటీరియల్, చిన్న చిన్న బుటీస్తో ఉన్నాయన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ. ఈ వింగ్లో వచ్చేసి organza, Banaras, Chiniya silk material.
Hi friends, it's me Amrutha Garapati. ఇక్కడ శ్రీ వల్లి సిల్క్ షాప్ కి వచ్చాము. ఇప్పుడు నేను ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాను. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చి పట్టు శారీస్, ఆ పైన కుర్తీస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ వేర్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, georgette, ఆర్గాన్సా ఇలా రకరకాలు ఉన్నాయి.
మేడం ఇది ఫ్యాన్సీ మోడల్ వస్తుంది మీకు. బ్లూకి వచ్చి మిర్చి కలర్ ఇచ్చారు బార్డర్. పళ్ళు
అంటే ఇదేంటి బెనారస్ ఆర్గాన్సా టైప్?
బెనారస్లో ఆర్గంజా వస్తుంది ఇది. ఇదంతా పళ్ళు వస్తుంది మీకు.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్. శారీ అంతా మీకు ఆల్ ఓవర్ కలర్ వస్తుంది. ఇది
all over design.
All over design వస్తుంది మేడం. ఇది ఒక మోడల్
Okay, దీని కాస్ట్ ఎంత?
మేడం. ఇది దీని కాస్ట్ వచ్చి మీకు 2345 పడుతుంది.
బాగుంది, డార్క్ కలర్. ఇది వాష్ చేయొచ్చా, డ్రై క్లీన్?
వాష్ చేసుకోవచ్చు మేడం,
ఇలా కలర్ షేడ్ అవటం.
ఏం అసలు ఆ కలర్స్ ఏం ప్రాబ్లం లేదు. నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
ఇది organza type, gap border.
Gap border వస్తుంది మేడం. ఇది ఆర్గంజా వస్తుంది మీకు. గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఇది sari all over design.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం మీకు. ఇది పళ్ళు మేడం.
Blouse red,
blouse కూడా మీకు ఇదే ఇచ్చారు.
జూట్. ఇది వచ్చి జకార్డ్ వచ్చి బార్డర్.
జకాడ్ వస్తుంది బ్లౌజ్, జకాడ్ బ్లౌజ్ వస్తుంది మీకు. గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మీకు 1295 పడుతుంది మేడం. ఇది
నెక్స్ట్
ఇది కోటా సిల్క్ మేడం.
సాఫ్ట్గా
ఇది కోటా సిల్క్ వస్తుంది మీకు. కోటా సిల్క్ లో బిగ్ బార్డర్ ఇది.
బిగ్ బోర్డర్.
మీకు వచ్చి ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది మనకి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ఇది వచ్చి మోడల్స్ వస్తాయి.
ఓ, ఫ్లోరల్ లా వచ్చింది.
చిన్న ఫ్లోరల్ వచ్చి చిన్న బుటాస్ వస్తాయి. శారీ అంతా కూడా మీకు చిన్న బుటాస్ వస్తాయి,
ఆల్ ఓవర్ అంతా కూడా బుట్టాస్ వస్తాయి.
ఆల్ ఓవర్ వస్తుంది. ఇది మీకు కోటా సిల్క్ వస్తుంది మేడం. ఇది మీకు ఆఫర్ పోను 2500, 2500 1+1 ఆఫర్ ఉంది మీకు.
1250.
1250 అలా పడుతుంది.
సెలెక్టెడ్. ఇది మనం హ్యాండ్ వాష్ చేయొచ్చు.
చేసుకోవచ్చు. మ్యాక్సిమం మన దగ్గర అన్ని హ్యాండ్ వాష్ ఎక్కువ ఉంటాయి మేడం.
మంచి డార్క్ మెరూనా రెడ్డా?
మెరూన్ వస్తుంది మేడం. ఇది డార్క్ మెరూన్ కి మీకు వచ్చి గ్రీన్ ఇచ్చాడు border, green border ఇచ్చాడు.
Green border,
ఇది కుప్పడం పట్టు అంటారు. ఇది మన శారీ అంతా ఇట్లా వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది. ఇది పళ్ళు, పల్లో కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్.
ప్లెయిన్ ఇచ్చారు.
ఇది మనకు కావాలంటే వర్క్ అయినా చేయించుకోవచ్చు మీరు.
మధ్యలో ప్లెయిన్ ఎక్కువ లేదు కదా, బ్లౌజ్ తీసేగా చాలా ప్లెయిన్ క్లాత్ ఇస్తారు.
అంటే మనకి పట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది మేడం ఇది. ఇది బ్లౌజ్
5.5 plus 80 meters blouse
metre వస్తుంది, Metre వస్తుంది.
meter.
అంటే మనకి శారీ పన్నా కాబట్టి మీటర్ సరి ఉంటుంది. ఇది వచ్చి మీకు ఆఫర్ పోను 1000 పడుతుంది మేడం. 2000 1+1 ఆఫర్ వస్తుంది మీకు.
ఇది ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయి.
ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది మన దగ్గర కొన్ని శారీస్కి ఆఫర్
ఇదే మెటీరియల్
మేడం. ఇది డోలా సిల్క్ వస్తుంది మీకు.
డోలా సిల్క్.
డోలా సిల్క్ లో మీకు వచ్చి కలంకారీ డిజైన్స్ వస్తుంది.
ఓకే, ఇంచుమించు అన్నీ ఒకటే టైప్, నేమ్స్ మార్పు అంతే.
కలంకారీ డిజైన్స్, ఇది కలంకారీ డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది మీకు.
ఆల్ ఓవర్ కలంకారీ.
వచ్చి బిగ్ బార్డర్, పింక్కి వచ్చి గ్రీన్ బార్డర్ ఇచ్చారు
ఇది పింకా? పీచ్ లాగా అనుకుంటున్నది, పీచ్ అనుకుంటున్నా, పీచ్ కలర్
మేడం. పింక్ లో బేబీ పింక్ అట్లా ఉంటాయి కదా, వాటిలో ఒక పింక్ అన్నమాట ఇది. ఇది వచ్చి మనకి గ్రీన్ ఇచ్చారు. బార్డర్, Big border లో మీకు గ్రీన్ వస్తుంది.
green border.
దీని కాస్ట్ వచ్చి మీకు 1100 పడుతుంది మేడం.
బ్లౌజ్
ఇది పళ్ళు, ఇదిగోండి blouse,
designer blouse.
Designer blouse వస్తుంది.
ఎక్కడ చిన్న చిన్న హోల్స్ డ్యామేజ్ అట్లా ఏమన్నా
ఏముండవు మేడం అసలు. శారీ అంత ఓపెన్ చేయమన్నా చేసి చూపిస్తాను మేడం. ఇది ఆర్గంజా వస్తుంది మీకు. ఆర్గంజాలో వచ్చి థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది మీకు.
ఇలా చూపించాలి. ఆర్గాన్జా ఇది పింక్ కి ఎల్లో బార్డర్,
ఎల్లో కాంబినేషన్ ఇచ్చాడు మేడం. ఇది మీకు ఇది పల్లో వస్తుంది,
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బుటాస్ వస్తాయి.
ఇలా ఓపెన్ చేయొచ్చా? జస్ట్ ఫోల్డింగ్స్ తీయకుండా చూస్తుంది.
శారీ అంతా ఇట్లా ఉంటుంది మేడం. ఇది మనకు ప్యూర్ ఆర్గాన్జా వస్తుంది. దీంట్లో మొత్తం మీకు శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పళ్ళు టు షోల్డర్ వరకు మొత్తం ఉంటుంది మేడం.
ఇది అక్కడి నుంచి కొంచెం కిందకి నుంచి ఇస్తారు, కుర్చీల కింద.
అంటే మనకి ఇక్కడ వరకు కుచ్చిళ్ళ వరకు వస్తుంది. దాని కాస్ట్
ఇది వచ్చేసి 2300.
మీకు దీని కాస్ట్ వచ్చి 2300 పడుతుంది. సెలెక్ట్ అయిపోయినాయి కదా మేడం, ఇంకేం.
చూస్తున్నా అదే రండి. నేను కొన్ని శారీస్ సెలెక్ట్ చేశాను. మా ఆర్గాన్జాలో కానీ ఫ్లోరల్లో కానీ బెనారస్ ఇట్లా కొన్ని శారీస్ సెలెక్ట్ చేశాను. నాకు నచ్చినవి నేను ఇవాళ సెలెక్ట్ చేసుకున్నాను. నాకు చాలా నచ్చాయి. మోడల్ క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ కలర్స్ కానీ అండ్ డిజైన్స్ కానీ చాలా బాగుంది. విజయవాడ వచ్చినప్పుడు శ్రీ వల్లి సిల్క్ షాప్కి వచ్చి మీరు కూడా విజిట్ చేయండి. ఇక్కడ రకరకాల మోడల్స్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ కానీ వర్క్ శారీస్ కానీ georgette శారీస్ లో. సో ఇదండి ఇవాళ షాపింగ్ శ్రీ వల్లి సిల్క్స్ లో. మీ అమృత గారపాటి. Thank you. మీ పేరు? రమేష్ గారు. బాగున్నాయి మీ షాప్ లో క్వాలిటీ కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. నేను చెప్తాను మా సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ విజిట్ చేసి పర్చేస్ చేయమని.